తెలంగాణ జాతి ముద్దు బిడ్డకు స్వాగతం, సుస్వాగతం. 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 తెలంగాణ జాతి ముద్దు బిడ్డకు స్వాగతం. తెలంగాణ జాతి ముద్దు బిడ్డకు స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. జై తెలంగాణ. తెలంగాణ జాతి ముద్దు బిడ్డ, నాలుగు కోట్ల ప్రజల ఆరాధ్య నాయకుడు, నిషేధించబడిన తెలంగాణ పదము నుండి నిప్పులు పుట్టించిన యోధుడు kcr గారికి స్వాగతం. సుస్వాగతం. kcr గారికి స్వాగతం, సుస్వాగతం. kcr గారికి స్వాగతం, సుస్వాగతం. జై తెలంగాణ.
దయచేసి బ్యారికేడ్స్ పడిపోతున్నాయి, కొద్దిగా వెనక్కి జరగాలి ప్లీజ్. దయచేసి బాబు ముందుకు రావద్దు ఈ బ్యారికేడ్స్ కు, దయచేసి ప్లీజ్.
కార్డ్లెస్ మైక్ కనెక్షన్ ఇవ్వండి. పెద్ద సార్ కార్డ్లెస్ మైక్ కనెక్షన్ ఇవ్వండి.
ఒక్క నిమిషం. ఈ మధ్య కాశ్మీర్లో మన దేశం యొక్క అమాయకులైనటువంటి ఇరవై ఎనిమిది మంది బిడ్డలను టెర్రరిస్ట్ ముష్కరులు దారుణంగా బలి తీసుకున్నారు.
Check check check.
కాబట్టి మనం ఇంత పెద్ద సభ జరుపుకునే ఈ సందర్భంలో అందరికీ కూడా ప్రార్థన గోల బంద్ చేసి ఒక్క నిమిషం కాశ్మీర్లో బలి అయిపోయినటువంటి ఆ సోదరుల కోసం మనం నివాళి అర్పించుదాం, మౌనం పాటించుదాం. ఎక్కడి వాళ్ళు అక్కడనే దయచేసి మౌనంగా ఉండాలని విజ్ఞప్తి.